హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ అండ్ మీ true feelings and మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. సో ఇది ఒక general, collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అసలు అనేది చూద్దాం. న్యూ ఆపర్చునిటీస్ కోసం అండ్ ఛాలెంజెస్ కోసం మీరు రెడీ టు ఫేస్ అన్నట్టుగా ఉన్నారు. ఓకే, మీ ఎనర్జీస్ ఫస్ట్ తీస్తున్నాను ఈరోజు. ఓకే, సో నెక్స్ట్ మీరు ఏదైనా కూడా ఒక టైం సెట్ చేసుకుని దాని ప్రకారం మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకుంటున్నారు. అంటే ఏ టైంకి ఏం చేయాలి, ఏ టైంకి ఏది ఆలోచించాలి, అది రిలేషన్షిప్ అవనివ్వండి, కెరీర్ అవనివ్వండి, చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు మీరైతే. ఓకే, వేరే అదర్ నాలెడ్జ్ కూడా గ్యాదర్ చేస్తున్నారు మీరు. ఓకే, కెరీర్కి ఇన్ఫర్మేషన్, కెరీర్కి సంబంధించిన నాలెడ్జ్ని కూడా గ్యాదర్ చేసుకుంటున్నారు, మీ నాలెడ్జ్ని కూడా పెంచుకుంటున్నారు. I deserve success and abundance అంటున్నారు మీరు. Okay, very good. Strong enough to overcome any obstacles. మీరు మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్గా చేసుకున్నారు మెంటలీ అండ్ ఫిజికలీ. అంటే చాలా ఆబ్స్టికల్స్ అనేవి ఫేస్ చేశారు పాస్ట్లో అండ్ ప్రజెంట్లో కూడా ఇంకా కొన్ని ఆబ్స్టికల్స్ ఫేస్ చేస్తున్నారు. సో వాటికి అవి ఫేస్ చేయాలంటే మీరు చాలా మెంటల్లీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుని చాలా స్ట్రాంగ్గా తయారు చేసుకున్నారు. అండ్ అన్స్టాపబుల్ ఎనర్జీ, ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ లాగా అవ్వబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. Okay, I'm independent and capable of taking care of myself. Okay, very good. మీకు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. సో ఇప్పుడు మీకు మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే అసలు మీకు ప్రాబ్లమ్స్ అనేవే లేవన్నట్టుగా ఉన్నారు మీరు. అంత హ్యాపీగా, కాన్ఫిడెంట్గా, అబండెంట్గా, ఇండిపెండెంట్ నేచర్తో ఉన్నారు మీరు. ఓకే, సో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది మీ లైఫ్ స్టైల్లో. ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ తీస్తున్నాను ఈరోజు సెకండ్ డెక్లోంచి. Queen of wands, థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ విషయంలో. And six of swords, six of swords మీ పర్సన్కి ఎలా ఉంది అని అంటే ఇక్కడ ఈ ఓల్డ్ రిలేషన్స్ అంటే థర్డ్ పార్టీ ఇప్పుడు తన లైఫ్లోకి వచ్చినా కూడా ఆ థర్డ్ పార్టీని మళ్ళీ తన రీసెంట్ పాస్ట్లో ఎలా తను ఆ థర్డ్ పార్టీనే తన లోకం అనుకున్నారో అలా అనుకునే సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు లేరు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ తన దగ్గరికి వచ్చింది ఓన్లీ ఫర్ మనీ అండ్ ఇంకేదైనా విషయంలో మీ పర్సన్ యూజ్ చేసుకోవడానికే వచ్చారు అన్న ఉద్దేశంతో ఉన్నారు. సో థర్డ్ పార్టీతో ఉంటారా అని అంటే నో. ఈ third party and other toxic relations ఏవైతే తన లైఫ్లో ఉన్నాయో ఆ రిలేషన్స్ అన్నిటినీ వదిలేసి తనకు ఒక న్యూ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు యూనివర్స్ని, ఒక సోల్మేట్ కావాలని కోరుకుంటున్నారు, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. ఓకే, సో మీ పర్సన్ ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది మీ పర్సన్కి. ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు. Ace of wands. తన లైఫ్లో ఏదో ఒక రిలేషన్ కట్ అయింది, సడన్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. తన కెరీర్ పరంగా కాకుండా కెరీర్ అలానే ఉంటుంది కానీ రిలేషన్షిప్ వైజ్ ఏదో సడన్ చేంజెస్ రాబోతున్నాయి మీ పర్సన్కి. మేబీ థర్డ్ పార్టీతో రిలేషన్ వద్దు అని అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి అండ్ థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్. ఈ థర్డ్ పార్టీ అసలు ఎందుకు రిజెక్ట్ చేసి మీ పర్సన్ని వెళ్ళిపోయారు అనేది ఉంది మీ పర్సన్ మైండ్లో. సో ఇప్పుడు ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడాలి, మీతో కలిసి ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడాలి అని చూస్తున్నారు. ఓకే, బట్ మీతో రిలేషన్షిప్ ప్రజెంట్ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే, మీ పర్సన్కి మీకు మధ్య ప్రజెంట్ ఏం నడుస్తుంది? Two of cups, soulmate energy. So మిమ్మల్ని ఒక సోల్మేట్లా చూస్తున్నారు మీ పర్సన్. సో అందుకే మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. Okay, king of wands. ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఒక stubborn person. Okay, career focused ఉంటారు ఈ పర్సన్. కొంతమంది మనీ మైండెడ్ కూడా ఉంటారు, అందరూ ఉండరు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మిమ్మల్ని కోరుకుంటున్నారు. అంటే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ వైపు వస్తున్నారు మీ person. Emotionally balanced and nurturing, caring person. Oh, king of cups and queen of cups. Okay, me relationship అయితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. యూనివర్స్ చెప్తుంది ఇక్కడ మనకి 100% సక్సెస్ అవుతుంది మీ relationship. And equal equal energies ఉన్నాయి, కనిపిస్తున్నాయి ఇక్కడ. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా కనిపించబోతుంది నియర్ ఫ్యూచర్లో. ఓకే, అసలు నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం.
సో మీరు మీ పర్సన్ని ఒక సోల్మేట్లా చూస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా ఒక సోల్మేట్లా చూస్తున్నారు. లైఫ్ లాంగ్ మీకు సపోర్టింగ్గా ఉండాలి అని అనుకుంటున్నారు. As a soulmate, as a life partner ఉండాలని అనుకుంటున్నారు. లోకం, సొసైటీ ఏమనుకున్నా పర్వాలేదు, మీ ఇద్దరికి ఈ రిలేషన్షిప్ ఓకే అయితే పర్వాలేదు, అది చాలు అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది? ఓకే, ఫైనాన్షియల్ సక్సెస్, సడన్గా ఏదో మనీ రాబోతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. అండ్ ఏజ్ డిఫరెన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ మీ ఇద్దరి మధ్య, ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ ఏవో రాబోతున్నాయి. బట్ మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వడానికి కొంచెం టైం పట్టేటట్టు ఉంది ఇక్కడ. అందుకని యూనివర్స్ మీకు చెప్తుంది ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ చూపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక స్లో మూవింగ్ ఎనర్జీ. మనకి ఇక్కడ king of wands and king of cups. ఈ స్లో మూవింగ్ ఎనర్జీ సక్సెస్ఫుల్ ఎనర్జీనే, బట్ ఏంటి అని అంటే మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వడానికి టైం పడుతుంది. ఎందుకంటే మీ పర్సన్కి ఇంకా మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉందంటే క్రాస్ రోడ్స్లో నుంచుంటే ఎలా ఉంటుంది, క్రాస్ రోడ్స్ మధ్యలో నుంచుంటే ఎటు వెళ్ళాలో తెలియదు, ఇంకా తెలియదు అన్న ఇదిలోనే ఉన్నారు మీ పర్సన్. అందుకే మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. మేబీ 3 months to 1 year పట్టొచ్చు. మీ పర్సన్ చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. But suddenly third party energies మళ్ళీ స్టక్ అవ్వడం, మళ్ళీ తన లైఫ్లోకి రావడం, మళ్ళీ తనని డిస్టర్బ్ చేసి వెళ్ళిపోవడం, తన లైఫ్తో ఆడుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో అందుకే కంప్లీట్లీ ఆ పర్సన్ థర్డ్ పార్టీతో కట్ ఆఫ్ చేసుకుని ఒక న్యూ లైఫ్ మీతో స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. బట్ ఎందుకు ముందుకు రావట్లేదు అని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవన్నీ క్లియర్ అయితే కానీ తను ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయలేరు. Two of wands, new life. Okay, me person మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. Four of wands, wish fulfilment card, ఇది marriage card, but still stuck in something. ఏదో విషయంలో స్టక్ అయి ఉన్నారు మీ పర్సన్, స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు. ఏదో ఒక విషయం అంటే మనకి ఇక్కడ క్లారిటీ ఇచ్చారు, క్లారిటీ వచ్చింది మనకి ఇక్కడ. ఈ రెండే తనకున్న ప్రాబ్లమ్స్, మెయిన్ ప్రాబ్లమ్స్, ఇంతకంటే వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అండ్ ఇంకొకటి థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్. సో అవి ఎప్పుడైతే అవి ఆ ప్రాబ్లమ్స్ రెండు సాల్వ్ అవుతాయో మీ దగ్గరికి రావడం, మీతో ఒక న్యూ రిలేషన్ స్టార్ట్ చేయడం లాంటివి జరుగుతుంది. సో మిమ్మల్ని ఒక హై ప్రీస్టిస్ హీలింగ్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. మీతో మాట్లాడినా, మిమ్మల్ని కలిసినా చాలా హీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు, హీల్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది మీ మాట్లాడినా మీరు ఆర్ మీరు కలిసిన, మీరు ఏదైనా అడ్వైజ్ ఇచ్చినా కూడా అది చాలా ఏదో గాడ్ ఇచ్చిన అడ్వైజ్ లాగా అనిపిస్తూ ఉంటుంది మీ పర్సన్కి. సో అయినా కూడా మీ ఇద్దరి మధ్య కొన్ని మిస్టరీస్ అయితే ఉన్నాయి. ఆ మిస్టరీస్ కొన్ని కొన్ని కాదు, అసలు రివీలే చేయలేదు మీ పర్సన్. సైలెంట్గా ఉంటున్నారు. మీరు మాట్లాడితే మాట్లాడుతున్నారు, లేదా ఏమైనా అవసరం అయితే మీతో చెప్తున్నారు, అంతే, అంతవరకే. బట్ ఇక్కడ నో ప్రోగ్రెస్ అనమాట. ఎందుకు అనంటే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి మీ పర్సన్కి. సో అందుకే మీకోసం ఆలోచించే టైం అనేది దొరకట్లేదు. Seven of Wands, Seven of Wands energy బౌండరీస్లో ఉన్నారు మీ ఇద్దరు కూడా. ఇంకా Six of Wands, success, victory and public recognition. Yes, against trapped situation. ఈ ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఎందుకు ఫీల్ అవుతున్నారంటే ఇది కూడా థర్డ్ పార్టీ ఎనర్జీ. ఇక్కడ కూడా థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ తనని ఏదో విషయంలో ట్రాప్ చేసేట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఆ ట్రాప్లో నుండి బయటికి రావాలంటే కూడా అది కూడా మనీ రిలేటెడ్ ఇష్యూ అయింది. అందుకే చాలా డీప్ థింకింగ్లో ఉంటారు మీ పర్సన్ ఇప్పుడు. అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని అంటే Nine of Cups, wish fulfilment. Me person and మీరు ఏదైతే విషెస్ అడిగారో యూనివర్స్ని అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. ఒక హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు, హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ లైఫ్ అయితే చూడబోతున్నారు. బట్ ఇప్పుడు చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీ ఇద్దరి మధ్య నో కమ్యూనికేషన్ కనిపిస్తుంది. బట్ నియర్ ఫ్యూచర్లో ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయి. సన్ ఎనర్జీస్లోకి వెళ్తారు మీరు, అంటే చాలా బ్రైట్ ఎనర్జీస్ వస్తాయి మీ లైఫ్లోకి. ఒక న్యూ బిగినింగ్ చూస్తారు ఇద్దరు కలిసి. ఓకే, మీ పర్సన్కి మీ రిలేషన్ వద్దు అనడానికి ఒక రీజన్ కూడా కనిపించట్లేదు. బట్ థర్డ్ పార్టీ రిలేషన్ని వద్దు అనడానికి అన్ని రీజన్స్ కనిపిస్తున్నాయి. బట్ అయినా కూడా మీ పర్సన్ పేరెంట్స్ are relatives ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని ఫోర్స్ చేయడం, మళ్ళీ థర్డ్ పార్టీని యాక్సెప్ట్ చేయమని అడగటం అలాంటివన్నీ జరుగుతున్నాయి. సో వీళ్ళందరికీ జవాబు చెప్పాలి అని అంటే తన వల్ల అవ్వట్లేదు. అందుకే చాలా స్టక్ ఎనర్జీస్లో ఉంటున్నారు. Six of Cups, ఇది ఒక past life reunion card, past life soulmate connection. ఇది మళ్ళీ six of cups, children involve అయి ఉన్నారు కొంతమందికి, కొంతమంది విషయంలో. అండ్ చాలా లోన్లీగా, ఎలోన్గా ఫీల్ అవుతున్నారు ఇద్దరు కూడా with hermit energies. Okay, so కొంతమంది లైఫ్లో న్యూ లవ్ అయితే రాబోతుంది, బట్ అది మీ విషయంలో రాబోతుంది. మీ పర్సన్ లైఫ్లో న్యూ లవ్ అనేది లేరు. తనకున్నది, తన లైఫ్లో ఉన్నది ఇద్దరే, ఒకటి మీరు, ఒక థర్డ్ పార్టీ. ఆ థర్డ్ పార్టీని కూడా వదిలేసి మీతో ఒక హానెస్ట్ రిలేషన్షిప్ పెట్టుకోవాలని చూస్తున్నారు. సో ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఒక న్యూ లవ్. న్యూ లవ్ అంటే ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు, లేదా మీ పర్సనే ఒక కొత్త పర్సన్ లాగా ఒక కొత్త లైఫ్ కూడా మీతో కలిసి స్టార్ట్ చేయొచ్చు. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటో చూద్దాం. What's the advice? ఇక్కడ రాసుల విషయానికి వస్తే అన్ని రాసులు ఉన్నాయండి. అండ్ లక్కీ నెంబర్ వచ్చి మనకి ఇక్కడ 2. కామెంట్ సెక్షన్లో 777 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy, తప్పకుండా లైక్ చేయండి అండ్ పాజిటివ్ కామెంట్స్ ఏమైనా పెట్టండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, ఓకే, యూనివర్స్ మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటి ఈరోజు అనేది చూద్దాం. I'm open to new opportunities and experiences. Okay, మీకు వచ్చే న్యూ ఆపర్చునిటీస్కి అండ్ మీకు ఇప్పటి వరకు జరిగిన ఎక్స్పీరియన్సెస్కి చాలా ఓపెన్గా ఉండమని చెప్తుంది. ఓకే, అంటే యాక్సెప్ట్ చేయండి అవన్నీ. మీ లైఫ్లో ఏవైతే ఛాలెంజెస్ వస్తున్నాయో, ఏవైతే ఆపర్చునిటీస్ వస్తున్నాయో అవన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేయండి. And ready to face any challenge అన్నట్టుగా ఉండాలి. Okay, so next one, I'm independent and capable of taking care of myself. Okay, very good. So మీరు చాలా ఇంప్రూవ్ అయ్యారు. మీరు మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అంటే మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు. యూనివర్స్ కూడా మీకు అదే అడ్వైజ్ ఇస్తుంది. మీ సెల్ఫ్ కేర్ మీరు చూసుకోండి అండ్ మీ ఇండిపెండెంట్ అండ్ క్యాపబిలిటీస్ని పెంచుకోండి, ఇండిపెండెంట్ నేచర్ని పెంచుకోండి. Okay, so what's the third card?
I'm worthy of great things. Okay, great things మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఓకే, గ్రేట్ థింగ్స్ అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. బట్ have patience అని కూడా చెప్తుంది ఇక్కడ మనకి టెంపరెన్స్ కార్డ్. ఏంజల్స్ కూడా చెప్తున్నారు మీకు చాలా పేషెన్స్తో ఉండండి. మీ మేనిఫెస్టేషన్ కంప్లీట్ అవ్వడానికి, ఫుల్ఫిల్ అవ్వడానికి కొన్ని రోజులు మాత్రమే టైం ఉంది ఇంకా. సో కంగారు పడిపోకుండా మిమ్మల్ని మీరు, కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు మా లైఫ్ ఇంతే అది ఇది అని, అలా తిట్టుకోకుండా చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. Ready to face any challenge అన్నట్టుగా ఉండండి. మీకు వస్తున్న ఆపర్చునిటీస్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye for now.